హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ దుబాయ్లో మంచు ఎంత ఎక్కువైపోయిందంటే రోడ్లు కూడా కనబడలేనంత ఎక్కువగా ఉంది.
సరే.
అది ఎలా ఉంది క్లైమేట్ చూపిద్దామని మినీ వ్లాగ్ చేస్తున్నానండి మార్నింగ్ రొటీన్తో. ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, మా Srihaansh ఏమో 8 o'clock bus వస్తుంది. ఆ టైంకి కూడా అసలు ఎంత ఫాగ్ ఉందంటే టూ మచ్ కోల్డ్ అనమాట. అంటే వింటర్ స్టార్ట్ అయ్యి 1 మంత్ అవుతుంది, బట్ ఈ రోజు అయితే పీక్స్లో ఉంది. అసలు బయట ఉండలేకపోయే గాలి ఎలా అనుకున్నారు, వర్షం వచ్చినప్పుడు మనకి ఈదురు గాలులు వస్తాయి కదా, అంత ఫాగ్ అనమాట. నేను అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను. ఇంకా మా వాడికి స్కూల్ మార్నింగ్ 8 నుంచి మళ్ళీ 3:30 వరకు రాడు కదా అని చెప్పి బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ప్యాక్ చేస్తున్నాను. సింపుల్గా ఎగ్ రైస్ చేసేసాను. మా వాడికి లంచ్ బాక్స్లో ఇడ్లీ పెట్టినప్పుడు ఎప్పుడు కూడా చట్నీ పెట్టనండి, ఎందుకంటే ఇడ్లీ పొడి చేస్తాను, గీ వేసి ఇడ్లీ పొడి వేస్తే మా వాడు తినేస్తాడు. మా హస్బెండ్కి అయితే చట్నీ కూడా పెడతాను. ఈ ఇడ్లీ పొడి అండి చాలా టేస్టీగా వచ్చింది. నేను యూట్యూబ్లోనే చూశాను, కానీ నా సొంత క్రియేటివిటీ కొంచెం యాడ్ చేశానండి. టేస్ట్ అదిరిపోయింది. ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మా వాళ్ళిద్దరికీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు జ్యూస్ కూడా చేస్తానండి, స్మూతీ లాగా అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ అన్ని నైట్ సోక్ చేసేసి స్మూతీలా చేస్తాను. స్మూతీ వాళ్ళిద్దరికీ ప్యాక్ చేసేసి మా చిన్నోడు కొంచెం ఉంచేస్తాను. ఇంకా మా వాడికి ఒక ఫ్రూట్ కూడా పెడతానండి. రోజు బనానే పెడతాను, డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే ఏం పెట్టనులే. కానీ సరే ఫాగ్ ఎంత ఉందో అసలు, ఎంత చల్లగా ఉందంటే 8 o'clock అలా ఉందంటే ఇంకా మార్నింగ్ 6 కదా, ఇంక ఎలా అసలు ఎలా ఉండేదో చూడండి.
చూసారా?
మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అయితే రోడ్లే కనిపించలేదంటే అదే అంటున్నారు, అసలు రోడ్లే కనిపించలేదు, చాలా లేట్ అయింది ఆఫీస్కి వెళ్ళడానికి అని చెప్పి. అంత ఫాగ్ ఉంది. ఇగో గాలులు చూసారు ఎలా వచ్చేస్తున్నాయో. ఇంకా ఈరోజు మా చిన్నోడిని అయితే ఇంకా బయటికి తీసుకెళ్ళడానికి కూడా అవ్వలేదు, అంత చలేసి వస్తుంది. నేను ఎందుకు ఇంత సీక్రెట్గా మాట్లాడుతాను అనుకుంటున్నారు కదా, మా చిన్నోడు పడుకున్నాడండి, అందుకే వాయిస్ ఓవర్ స్లోగా ఇస్తున్నాను.